Welcome to APTODAY NEWS. Tirumala శ్రీవారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. రెండు రాష్ట్రాల విద్యా సంస్థలు సెలవు కావడంతో తిరుమలకు భక్తుల తాకిడి పెరిగింది. మే 13న ఎన్నికల నేపథ్యంలో తిరుమలలో భక్తుల రద్దీ స్వల్పంగా ఉన్నప్పటికీ గత రెండు రోజులుగా గణనీయంగా తిరుమలకు భక్తుల రాక పెరిగింది. దీంతో శ్రీవారి దర్శనానికి టోకెన్లు లేని భక్తులకు 24 గంటల సమయం పైగానే దర్శనం పడుతుంది. అన్ని కంపార్ట్మెంట్లు నిండి క్యూలైన్ల వెలుపల నందకం అతిథి గృహం వరకు భక్తులు క్యూలైన్లో వేచి ఉన్నారు. క్యూలైన్లో వేచి ఉండే భక్తులకు అన్నప్రసాదం, నీటిని శ్రీవారి సేవకుల ద్వారా టీటీడీ అందిస్తుంది. అలాగే 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి దాదాపు 10 గంటల సమయం పడుతుంది. మరోవైపు తిరుమలలో పద్మావతి పరిణయోత్సవం జరుగుతున్న నేపథ్యంలో భక్తుల తాకిడి మరింత పెరిగింది.
వెళ్ళాలి. ఫుడ్ ఇక్కడ లభ్యమవుతుంది కాబట్టి తీసుకొని వెళ్ళాలి. మీరు ఇంకా చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి దయచేసి ఫుడ్ తీసుకోండి. ప్రతి ఒక్కరూ ఫుడ్ తీసుకున్న తర్వాతే లైన్ విడిచిపెడతాం. దయచేసి నెమ్మదిగా వెళ్ళాలి. లైన్లో వెళ్ళాలి, లైన్లో వెళ్ళాలి. నెమ్మదిగా వెళ్ళండి, నెమ్మదిగా వెళ్ళండి. స్లోగా వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి. ఓకేనా? స్లోగా నెమ్మదిగా వెళ్ళాలి. భాస్కర్ అప్పుడే వదలద్దు, భాస్కర్ అప్పుడే వదలద్దు. నెమ్మదిగా రావాలి, నెమ్మదిగా రావాలి. నెమ్మదిగా రావాలి.